ఇప్పుడు ఎలా ఉంది అంటే నీకోసం చూసాంరా, కానీ నీకు రెండు రోజులకి స్పృహ రాకపోయేసరికి అమ్మ నాన్న అంత్యక్రియలు నేనే చేసేసాను రా.
మా అమ్మ నాన్న అంత్యక్రియలా? మా అమ్మ నాన్న అంత్యక్రియలు మీరెందుకు చేయించారండి? మీరెవరు?
సూర్య, నేను విఘ్నేష్ని.
విఘ్నేష్? మీరు విఘ్నేష్ ఏంటి?
రే, నేను విఘ్నేష్ని, ఏం మాట్లాడుతున్నావు? నేను తెలియదంటావేంటి? డాక్టర్
యా
సార్, గతం మర్చిపోయాడు ఏంటి? నేనెవరో తెలియదు అంటున్నాడు
నాన్నగారు ప్రొఫెసర్ అన్నారు కదా?
అవును సార్, జేఎన్టీలో maths professor sir.
Mother
Mother housewife sir.
అన్ని బాగానే గుర్తున్నాయి
సార్. అన్నీ గుర్తున్నా అంటున్నాడు, కానీ నేనే విఘ్నేష్ అంటే మాత్రం నమ్మట్లేదు సార్.
One minute. సూర్య, ఇతను ఎవరో తెలుసా?
తెలీదు సార్.
అంటే ఇంతకు ముందు ఎప్పుడు చూసిన జ్ఞాపకం కూడా లేదు.
లేదు సార్.
ఈవెన్ ఎక్కడైనా చూసారా?
లేదు సార్, తెలీదు.
ఏం మాట్లాడుతున్నావు రా? వాళ్ళు మీ అమ్మ నాన్న కదరా.
ఏం మాట్లాడుతున్నారు సార్? మా అమ్మ నాన్న ఫోటోలు నేనెందుకు గుర్తుపట్టాను సార్?
పోనీ ఈయనెవరో తెలుసా?
సార్
తెలీదు సార్.
రే, ఎదురుగా కూర్చున్న డాక్టర్ సూర్య.
నాకు అర్థం కావట్లేదు సార్. మా అమ్మ నాన్న ఫోటోలు నేనెందుకు గుర్తుపట్టుకుని ఉంటాను సార్?
ఏం లేదు, టేక్ it easy. నేను మీతో కాసేపు పోయిన తర్వాత మాట్లాడతాను.
పర్లేదు సార్, చెప్పండి సార్. అసలు ఏ ఒక్క నిమిషం మేడం ప్లీజ్ సార్, భయం వేస్తుంది సార్.
నేను చెప్తానంటున్నాను కదా, కొంచెం వెయిట్ చేయండి, జస్ట్ ఫ్యూ మినిట్స్.
సార్
అసలు ఏమైంది సార్ వాడికి?
సూర్యకు జరిగిన యాక్సిడెంట్ వల్ల రెండు మెడికల్ కాంప్లికేషన్స్ వచ్చాయి. ఒకటి ప్రోసోపాగ్నోసియా, సింపుల్గా చెప్పాలంటే ఫేస్ బ్లైండ్నెస్ అంటారు.
ఫేస్ బ్లైండ్నెస్సా? అంటే మనోడికి ఫేసులు కనబడవా sir?
No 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 face blindness అంటే ఫేసులు కనబడకపోవడం కాదు, వాళ్ళకి అన్నీ కనిపిస్తాయి. అంటే కళ్ళు, ముక్కు, చెవులు, నోరు అన్నీ కనిపిస్తాయి. అవన్నీ కలిపితే ఫేస్ వస్తుంది కదా, దాన్ని రికగ్నైజ్ చేయలేరు.
సార్ కానీ వాడికి వాళ్ళ అమ్మ పేరు, నాన్న పేరు, వాళ్ళ నాన్న ప్రొఫెషన్ అన్నీ గుర్తున్నాయి కదా సార్.
దీనికి మెమరీ లాస్కి ఎటువంటి సంబంధం లేదు. ఫర్ ఎగ్జాంపుల్, ఇందులో ఉన్న వాళ్ళని మీరు గుర్తుపట్టగలరా?
కీర్తి సురేష్, కృతి సనన్, అనుపమ.
ఎలా గుర్తుపట్టారు?
వాళ్ళ ఫేస్లు బట్టి.
ఫర్ ఎగ్జాంపుల్, ఇద్దరు అమ్మాయిలు వచ్చారు, ఐడెంటికల్ ట్విన్స్. వాళ్ళ పేర్లు సీత, గీత అనుకుందాం. చూడ్డానికి ఇద్దరు ఒకేలా ఉన్నారు, ఒకేలా డ్రెస్అప్ అయ్యారు. వాళ్ళిద్దరూ లోపలికి వెళ్ళారు. అందులోంచి ఒక అమ్మాయి మీకు కాఫీ తీసుకొచ్చి ఇచ్చింది. వచ్చిన అమ్మాయి సీతో గీతో మీరు గుర్తుపట్టగలరా?
లేదు సార్.
ఎందుకు?
ఫేషియల్ ఫీచర్స్ ఒకేలా ఉండడం వల్ల కన్ఫ్యూజన్ సార్.
వాళ్ళ ఫేషియల్ డీటెయిల్స్ మన మైండ్లో క్లియర్గా రిజిస్టర్ అవ్వకపోవడం దీని ప్రాబ్లం. ఇది యూజువల్గా మనకి చైనీస్, జపనీస్ ఫిల్మ్స్ చూస్తున్నప్పుడు జరుగుతుంటుంది. ఇప్పుడు ఇందాక మీరు గుర్తుపట్టిన తీరుని ప్రైమరీ ఐడెంటిఫికేషన్ అంటారు. ఒకవేళ అది ఫెయిల్ అయితే సెకండరీ ఐడెంటిఫికేషన్ అని ఇంకోటి ఉంది. అది ఫీచర్స్ని చూసి గుర్తుపట్టడం. For example, hair style, colour, body language, మాట్లాడే తీరు, scars, tattoos, etcetera etcetera.
Sir, ఆ రెండో కాంప్లికేషన్ అన్నారు,
ఫోనోగ్నోసియా అంటే వాయిస్కి వాయిస్కి మధ్య తేడా తెలియకపోవడం.
అర్థం కాలేదు సార్.
ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఇద్దరు మనుషులు ఎదురుగా నిలబడి మాట్లాడుతున్నారు అనుకుందాం. వాళ్ళు మాట్లాడే ప్రతి మాట అర్థమవుతుంది, కానీ ఎవరి నోటి నుంచి ఏ మాట వస్తుంది అన్నది వీళ్ళు వాళ్ళ వాయిస్ విని గుర్తుపట్టలేకపోవటం, దాన్నే ఫోనోగ్నోసియా అంటాం.
అందుకనేనా సార్ ఇందాక ఐసీయూలో నా వాయిస్ కూడా గుర్తుపట్టలేదు. అంటే మా వాడు ఫేస్లు చూడగలుగుతాడు కానీ గుర్తుండవు. మాట్లాడే వాయిస్ మాటలు అర్థం అవుతాయి కానీ ఎవరు మాట్లాడుతున్నాడో రికగ్నైజ్ చేయలేడు.
ఎగ్జాక్ట్లీ.
సార్ మరి దీనికి ఏమన్నా ట్రీట్మెంట్ కానీ ప్రొసీజర్ కానీ?
There's no cure, it's a permanent damage.
రే
రోడ్డు మీద ఏంటి న్యూసెన్స్? తీబండి. ఏయ్ చెప్పేది నీకే, బండి తీ ఫస్ట్.
ఏంటి బ్రో పర్సా?
అవునన్నా, చూసినావన్నా?
White shirt, blue jeans, specs వాడే.
వాడేనా?
Nonsense, bloody fools.
వాడే.
పర్సు ఇవ్వండి.
నా పర్స్ మీకెందుకు?
మీ పర్సు నాకొద్దు, నా పర్సు నాకు ఇవ్వండి.
మీ పర్స్ నా దగ్గర ఎందుకు ఉంటుంది?
ఇందాక అక్కడ కొట్టేసావు కదా, ఆ పర్సు ఇవ్వు.
కొట్టేయడమా? హే, ఏం మాడుతున్నావు నువ్వు?
బ్రో బ్రో బ్రో
మర్యాదగా అడుగుతుంటే అర్థం కావట్లేదా?
అసలు నీ పర్స్ నేను కొట్టేటండి?
బ్రో నేను చూశాను, మర్యాద పర్స్ ఇచ్చేయండి.
నా పర్సు ఇవ్వు.
ఏం చూశారు? ఎవరి పర్సు ఎవరు తీశాడు?
నువ్వు పర్స్ తీయటం, జాగ్రత్తగా వచ్చి బండి ఎక్కేయటం మొత్తం చూశాను.
ఏ ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఏం మాట్లాడా?
నేను పర్సు ఏంటండి
హలో, మర్యాద
తీసావు
ఏంటయ్యా ఏంటి గొడవ ఏంటి?
పర్సివు.
అసలు అతను ఎవరో నాకు తెలీదు. నా పర్సు అతని దగ్గర.
ఏయ్ ఏయ్
మర్యాద చెప్తుంటే అర్థం కావట్లేదా? ముందు నా పర్సు ఇవ్వరా.
అది అలా గట్టిగా అరవండి.
ఏయ్, నా పర్సు ఫస్ట్ purse ఇవ్వు.
నువ్వేంట్రా నా కాలర్ పట్టుకుంటున్నావు? Let me call the police.
పిలువు.
Police sir, ఒకసారి ఇటండి.
అబ్బాబ్బాబ్బాబ్బా, ఏం యాక్టింగ్ చేస్తున్నావురా? నువ్వే పర్సు కొట్టేసి నువ్వే పోలీసులు పిలిచేసి ఏంటిది?
ఏం మాట్లాడుతున్నారా నువ్వు?
జరిగే కావాలంటే నువ్వే పిలు.
ఏయ్, అక్కడ క్లియర్ చేస్తే మళ్ళీ ఇక్కడ మొదలు పెట్టారా?
సార్ చేతే
నా పర్సు కొట్టేశాడు సార్.
సార్ నేను తీయలేదు సార్.
పర్సు కొట్టేశాడా? నువ్వు చూసావా?
అన్న చెప్పన్నా.
నేను చూశాను.
పక్కా
పక్కా.
చూసావుగా?
సార్ వాడు అబద్ధం చెప్తున్నాడు సార్. నేను దొంగనేంట్రా?
ఏయ్, విట్నెస్కి అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏముంటుంది? నువ్వు చెక్ చేయి.
హలో, లేదు సార్, నేను నిజం చెప్తున్నాను sir.
White shirt, white shirt, blue jeans, blue jeans. ఈడు కాదా?
Sir please sir, ఒకసారి నా మాట వినండి సార్.
రా.
సార్ నేను నేను కొట్టలేదు సార్, నేను దొంగను కాదు sir.
రే ఆగరా.
I call my lawyer sir.
ఏంట్రా లా లాయర్ అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు? నడు స్టేషన్కి.
Sir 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 sir.
రే, ఇందాక వాడెవడో పక్కా అన్న విట్నెస్ ఎక్కడా వాడు?
నీ అబ్బా, ఈ రంగులు వేసుకోకపోతే నువ్వు నన్నే గుర్తుపట్టలేవు. నీకు ఈ హెల్ప్లు, సోషల్ సర్వీసులు ఇవన్నీ అవసరమారా?
అంటే ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళకి హెల్ప్ చేసినట్టు ఉంటుంది కదా అని.
హెల్ప్ ఎవరికి? ఆ దొంగక?
ఆహా.
ఇలాగే హెల్ప్లు చేసుకుంటూ పో, ఏదో రోజు ఒక పెద్ద ప్రాబ్లంలో ఇరుక్కుని చస్తావు.
ఏం కాదులేరా.
ఏం కదేంటి?
ఈ పాటిను
Good morning sir.
Hi Surya.
Punching అయిపోయిందా?
Surya, afternoon meeting కావాల్సిన ఫైల్స్ అన్ని డెస్క్ మీద పెట్టాను, ఒకసారి చెక్ చేసి చెప్పవా?
Curly hair. Okay Navya, L C. Hello, ఓ కొరియరా? అక్కడ షూ ర్యాక్ దగ్గర పెట్టేసేయండి. Yeah okay.
Surya sir, coffee.
పద్మక్క కూతురు కేంద్ర విద్యాలయంలో సీట్ వచ్చిందంట, పార్టీ ఎప్పుడు ఇస్తున్నావు?
ఇంటికి రా సారు, మంచిగా చికెన్ బిర్యానీ వండి పెడతా.
మరి ఈవినింగే వచ్చేస్తా.
మ్మ్.
మీరు వింటున్నారు ninety eight point three Mirchi Sadak Chai with Kadak Surya. మీరైతే ఈ లోపు ఈ పార్టీనే చేయర్రి. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు డైటీషియన్ విశ్వభారత్ గారు. ఆయనతో మంచిగా మాట్లాడేద్దాం మటన్ మసాలా గురించి.
డాడీ బెలూన్స్ కావాలి.
చిల్లర లేదు సార్.
చిల్లర లేదా? ఇచ్చే, ఫోన్ పే చేస్తా.
ఫోన్ లేదు సార్.
మరెలా?
ఒక్క నిమిషం సార్. అమ్మా, చిల్లర ఉందా?
లేదు తాత.
బాబు, చిల్లరిస్తావా?
ఉమ్, తీసుకో.
ఇదేంది బాబు తక్కువ ఇచ్చారు?
ఏం తీసుకుంది? ఏడికెళ్ళి వస్తాయి పుక్కట్ల చిల్లర్. మేం చేసేది కూడా బిజినెస్సే.
నాకు ఇది వద్దులే బాబు, దీని బదులు డబ్బులు ఇవ్వు.
ఆ చిల్లర ఇక్కడి గిరాక్ లేదు ఏం లేదని నేను ఏడుస్తుంటే పొద్దు పొద్దున్న చిల్లర అంటే అన్నాడు. నీదైతే వ్యాపారం, నాదైతే పత్తి వ్యాపారమా? పో. ఒట్టిగానే ఇస్తారా చిల్లర?
కాకా.
ఆ, నీ దగ్గర ఉందమ్మా చిల్లరా?
ఇటివ్వండి.
ఇదిగో అమ్మా.
నేను తీసుకొస్తా. హాయ్ అండి, కొంచెం చేంజ్ కావాలి.
చిల్లరా? ఎంత మేడం?
ఆ,
ఇంత పెద్ద నోటుకు చిల్లర దొరకదు మేడం.
మీ దగ్గర ఉంటుంది, కొంచెం చూడండి.
పుక్కట్ల చిల్లర ఏడ దొరుకుతుంది మేడం?
కొంచెం అర్జెంట్ అండి, ప్లీజ్ చూడండి.
అందరు ఇట్లా చిల్లర అడిగితే బిజినెస్ కష్టం మేడం.
అవునండి, ఇప్పుడు చిల్లర దొరకడం చాలా కష్టమైపోయింది.
అమ్మ నా కొడక.
గిరాక్ లేదని నేను ఏడుస్తుంటే మీరు చిల్లర అడుగుతారేంది మేడం? ఉమ్. లెక్క పెట్టుకోండి మేడం.
Thanks అండి. తీసుకో కాకా.
చాలా thanks అమ్మా, ఉంటానమ్మా.
హా, సరే కాకా.
హాయ్.
హాయ్, షాప్ ఓపెన్ ఉంటుంది కదా?
యా, ఉంటుంది.
Let's go.